అమరావతిలో విద్యార్థుల కోసం పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మాక్ అసంబ్లి ప్రారంభమైంది. పరీక్షల నిర్వహణ ద్వారా మాక్ అసెంబ్లీకి విద్యార్థులను ఇటీవల ఎంపిక చేశారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏపీ అసెంబ్లీ ప్రాంగణంలో మాక్ అసెంబ్లీని ఈ రోజు నిర్వహిస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ తో పాటు ఇతర మంత్రులు మాక్ అసెంబ్లీని దగ్గరుండి చూస్తున్నారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో ప్రారంభమైన మాక్ అసెంబ్లీలో కోడూరు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న లోకేశ్వరరెడ్డి స్వాతిని అసెంబ్లీ స్పీకర్గా ప్రతిపాదిస్తున్నట్లు ప్రకటించడం ఆకట్టుకుంది. తాడేపల్లి ఎమ్మెల్యే పి ఆంజనేయులు కుమార్ అభ్యర్థిత్వాన్ని బలపరిచారు. అలా స్వామి స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. అధికార పక్ష, ప్రతిపక్ష నేతలు కలిసి స్పీకర్ను సభావేదిక వద్దకు ఆహ్వానించడం అందరినీ అబ్బురపరిచింది. ఈ మాక్ అసెంబ్లీలో సీఎంగా మన్యం జిల్లాకు చెందిన ఎం లీలా గౌతమ్, ప్రతిపక్ష నేతగా అదే జిల్లాకు చెందిన సౌమ్య, డిప్యూటీ సీఎంగా విశాఖపట్నం జిల్లాకు చెందిన కోడి యోగి, విద్యాశాఖ మంత్రిగా తిరుపతి జిల్లాకు చెందిన చిన్మయి, స్పీకర్గా కాకినాడ జిల్లాకు చెందిన స్వాతి వ్యవహరిస్తున్నారు. పలు బిల్లులను ప్రవేశపెట్టి వాటిపై కాసేపు చర్చించనున్నారు. సామాజిక మాధ్యమాల నియంత్రణ బిల్లు, విద్యార్థి పర్యావరణ పరిరక్షణ బిల్లు వంటి వాటిపై మంత్రులుగా వ్యవహరిస్తున్న విద్యార్థులు చర్చించి తీర్మానాలు చేయనున్నారు. మాక్ అసెంబ్లీని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఐదు వేల పాఠశాలల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు.